జై శ్రీరామ్. కైలాసం నుంచి వచ్చిన గణపయ్యకు అమ్మ నాన్న మీద బెంగొచ్చిందండి. సరదాగా గణపయ్య భక్తులుతో సంభాషణ, తల్లిదండ్రులకితో గణపయ్య పూజలు అందుకునే విధంగా కమలాల పూజ, స్వర నీరాజనము, లాలిపాట సరదాగా ఆస్వాదించండి. మొదలు మొదలు వందనము గణపయ్యా, మొదటి పూజలందుకో విఘ్నయ్యా. శివ పార్వతుల పుత్రుడవు నీవయ్యా, విఘ్నాలకు శత్రువు నీవయ్యా. గం గం గణపతి వినాయక, గం గం గణపతి వినాయక, క్షిప్రా గణపతి వినాయక, విభ్రమదూర వినాయక. ఎలుక పైన ఊరేగి ఎల్ల లోకములు తిరిగి ఏలుచుందురెల్లరను గణపతి. అమ్మా భక్తురాలా, నువ్వు బాగానే పాడావు కానీ నాకు అమ్మా నాన్న మీద బెంగొచ్చింది. కొంచెం అమ్మా నాన్నని కైలాసం నుంచి తీసుకొచ్చి నా కోసం అమ్మా నాన్నతో నన్ను పూజించి నన్ను ఆరాధింప చేయవా? సరే స్వామి, అంతకన్నా కావాల్సింది ఏముంది మాకు. సరే గణపయ్య, అమ్మా నాన్నని నీతో పాటు మేము అర్చించుకుంటాం, మాకు ఆనందాన్ని ఇవ్వాలి కదా. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నీవే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నీవే నాకు సాక్షి. హర హర మహదేవ శంభో హర హర మహదేవ. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గలమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. పాహి నీలకంఠ గౌరమ్మ నోముల పంట, ఆది దంపతులంట ఆ జంట కన్నుల పంట, మనకై ఇలా వెలసినారట. ఈ పుణ్యభూమి ఆంధ్రావని భాగ్యముగా శ్రీశైలమున, అదిగదిగో అదిగదిగో మల్లికార్జున దివ్యధామము, స్వామి సన్నిధానము. ఆ శిఖరం చూసినంత, స్వామిని దర్శించినంత ఆ క్షేత్ర మహిమగా మరు జన్మే తొలగునంట. అదిగదిగో. జై జై జనని దుర్గమ్మ, జనులకు దైవం నీవమ్మ, ముగురమ్మలకే మాయమ్మ, మూలపుటమ్మవు నీవమ్మ. అమ్మ రావే దుర్గమ్మ రావే, ఈశ్వరి రావే పరమేశ్వరి బ్రోవే. జై జై జనని దుర్గమ్మ, జనులకు దైవం నీవమ్మ. బాగుంది, బాగానే పాడావు కానీ మరి లాలిపాట? సరే గణపయ్య, అమ్మ పాడిందిగా భావించే. లాలీ జో జో లాలీ జో లాలీ జో జో లాలీ జో. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. నమ్మ అమ్మ పాడే లాలి పాట తేనెలూరే పారేరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, ఉగ్గున పెట్టి ఊయలలోపే అమ్మలాలానా, ఊపిరి పూసే నూరేళ్ళ నిండు దీవెనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మంటే అనురాగ జీవని, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని. అమ్మ పాడే లాలి పాట ఈశ్వరాని దురించరా, నా స్వామి శంకరా పవలించరా. లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగార బొమ్మ లాలి లలితమ్మ, లాలి లాలి లాలి.